మంచి భోజన వసతి సదుపాయాలు, గుడ్డలు, అక్కడే మంచి టీచర్లను కూడా హాస్టల్ కూడా ఏర్పాటు చేయించేసి స్కూల్ అయిన తర్వాత అక్కడే చదివించాలనే కార్యక్రమంతో మన నియోజకవర్గంలో దాదాపు నాలుగు హాస్టళ్లు శాంక్షన్ కావడం జరిగింది. ఇప్పుడే ఉదయం కొట్టాల చెరువులో ఒకటి భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అక్కడ యాభై మంది పిల్లలకు ఒక హాస్టల్ నిర్మాణం చేపడతారు. వెలుగోడులో కూడా, మన వెలుగోడులో కూడా దాదాపు వంద మంది పిల్లలకు ఇక్కడ హాస్టల్లో వసతి కల్పించి మీ పిల్లల్ని మళ్ళా చక్కగా స్కూల్కి పంపించి వాళ్ళని తీర్చిదిద్దేలాగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. మరి ఈ కార్యక్రమం ఇప్పుడే మీ అందరి సమక్షంలోనే మన భూమి పూజ కార్యక్రమం చేసుకుని కలెక్టర్ గారు, నేను అందరం కలిసి అధికారులందరూ కలిసి చేసుకున్నాం. ఇందాక నేను ఇందాక కొట్టాల చెరువులో ఒక డౌట్ రాలేదు నాకు. ఎందుకు రాలేదంటే అది అక్కడే ఉంది కాబట్టి, స్కూల్ అక్కడే ఉంది, హాస్టల్ అక్కడే ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మండలంలో నుంచి ఎక్కడి నుంచి అయినా మనం చెంచు కుటుంబాలకు సంబంధించిన ట్రైబల్స్ వాళ్ళను హాస్టల్ తీసుకుంటాం. కానీ ఇక్కడ హాస్టల్ నుంచి స్కూల్కు ఎట్లా వెళ్ళాలి అనేది ఇప్పుడు ఇందాక నాకు కూడా డౌట్ రాలే. ఆ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా మనం అరేంజ్ చేస్తున్నామా?
ఫ్యాన్ డిస్టర్బెన్స్, ఫ్యాన్ సౌండ్ అది.
ఉందా అది?
ఫ్యాన్ అడ్డం ఉండండి చాలు. అడ్డం ఉండండి, కొద్దిగా డిస్టర్బ్ కాదు.
సో మీ పిల్లలు ఉండేది ఇక్కడ హాస్టల్లో ఉంటారు. స్కూల్కు వెళ్ళడానికి కూడా బస్ లాగా ఏర్పాటు చేసేసి మిమ్మల్ని స్కూల్కు తీసుకొని పోయి మళ్ళీ స్కూల్కు నుంచి హాస్టల్కి తీసుకొస్తారు.
ఇది కూడా వేసుకో.
మిమ్మల్ని అందరినీ నేను కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, ప్రధానమంత్రి గారైనా, ఇక్కడ కలెక్టర్ గారైనా అందరం కూడా కోరుకునేది ఏంటంటే మీరు కూడా, ఎందుకంటే అత్యంత వెనుకబడిన జాతి చెంచు జాతి, మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే గతంలో ఎన్టీ రామారావు గారు ఐటీడీఏ ఏర్పాటు చేసేసి చాలా మంచి కార్యక్రమాలు దాని ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది. మీ గూడాలలో అక్కడే హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసినాము. చాలా కార్యక్రమాలు గతంలో జరిగినాయి. ఇంకా దాంట్లో భాగంగానే ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ వస్తున్నాయి. మీరు కూడా దయచేసి మీ పిల్లల్ని ఖచ్చితంగా చదివించండి. అనేక అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఆ పాప మాట్లాడుతూ ఉంటే ఆనందం ఉంది నాకు, హుసేనమ్మ మాట్లాడుతుంటే ఆనందం. కానీ మీ పిల్లలు కూడా అట్లే తయారు కావాలా. చదువుకుంటే మీకు ప్రభుత్వం అనేక అవకాశాలు కల్పిస్తుంది.